కరీంనగర్ పట్టణంలోని సప్తగిరి కాలనీలో గల శ్రీ కోదండ రామాలయంలో త్రిదండి అహోబిల శ్రీ రామానుజ జీయర్ స్వామి పర్యవేక్షణలో గత 6 రోజుల నుండి శ్రీమద్ రామాయణ ప్రవచనము, యాగశాలలో పూజలు, సుందరకాండ పారాయణ, హవన కార్యక్రమము, గోపూజలతో పాటుగా శుక్రవారం రోజున కుంకుమార్చన కార్యక్రమాన్ని నిర్వహించారు. శనివారం రోజున ఉదయం పాదుకల పూజ, శ్రీమద్ రామాయణ ప్రవచన కార్యక్రమం, గోపూజతో పూజాది కార్యక్రమాలు ముగిశాయి. ఆదివారం రోజున శ్రీరామనవమిని పురస్కరించుకుని స్వామివారి కళ్యాణాన్ని నిర్వహించారు. సాయంత్రం నగరంలోని సర్కస్ గ్రౌండ్లో 7 ఆలయాల నుండి తీసుకువచ్చిన ఉత్సవమూర్తులకు డోలోత్సవ కార్యక్రమాన్ని కనుల పండుగగా నిర్వహించారు. ఈ కార్యక్రమాల్లోని ఈ వేడుకల్లో త్రిదండి అహోబిల జీయర్ స్వామితో పాటుగా వేద పాఠశాల భవన ఆచార్యులు, ప్రసాద్ ఆచార్యులు, ఆలయ కమిటీ చైర్మన్ గౌతమ్ రావు, ఆలయ ప్రధాన అర్చకులు కలకుంట్ల రామాచార్యులు బృందంతో పాటుగా పెద్ద ఎత్తున భక్తులు పాల్గొని వేడుకలను తిలకించారు.
నీ భావంబు తెలిపెని ఉయ్యాల, నీ భావంబు తెలిపెని ఉయ్యాల, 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 ఉయ్యాల.
ఇక్కడ స్వామిని సేవించినట్లయితే సర్వ కార్య సిద్ధిప్రదుడైనటువంటి స్వామి ఒక అద్భుతమైనటువంటి శోభ.
రెండు చేతులు ఎత్తి నమస్కారం చేస్తాం.
రెండవదిగా శ్రీమన్నారాయణ రామానుజ జీయర్ స్వామి వారి కరకమలముల చేత ప్రతిష్ఠింపబడినటువంటి స్వామి 94లో ఇక్కడ శ్రీపాంచరాత్రాగమ. ఆ తదుపరి శ్రీరామారంగా అన్ని కార్యక్రమాలు నిర్వహించినటువంటి స్వామి ఈ ఆలయాన్ని సందర్శించినటువంటి వారికి శ్రీ విశిష్టాద్వైత సంప్రదాయ వ్యాప్తికి అనునిత్యం ప్రథమిస్తూ ఆ కైంకర్యాలను చేస్తూ ఉన్నారు. ఇక్కడ అర్చక స్వామి సముద్రాల విజయసారథి ఆచార్యులు, దన్నపనేని మాధవరావు ఉదయశ్రీ గారు. అలానే శుక్రవారం అమ్మవారికి నవకలశ స్నపనం. ఈ ఆలయాన్ని దర్శించినటువంటి వారికి అష్టైశ్వర్యములు అలానే మనోకామనా వృత్తి నెరవేరుస్తున్నట్టుగా స్వామి చేశారు. ఆలయ ప్రధాన అర్చకులు శ్రీ వెంకటాచార్య స్వామి, ఆలయ చైర్మన్ జె అశోక్ రావు గారు దంపతులు. ఆ తరువాత మన వేద భవనంలో వేంచేసి ఉన్నటువంటి వేదవేద్యుడైనటువంటి
రాముడు పక్కన లేదు, కానీ ఇక్కడ ఉందండి. యుద్ధకాండ కిష్కింధకాండ అంటే అరణ్యంలో చివరిలో.
అందరితో ఒక సెంటర్లో డోలోత్సవ కార్యక్రమం చేయాలని స్వామివారి సంకల్పం.
సాయంకాలం పూట అయితే అందరు వస్తారు, అందరూ కూడా అన్వయించుకోవడానికి బాగుంటుందనేది స్వామివారు ఆదేశించడం మేము ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. చాలామంది కూడా సర్కస్ గ్రౌండ్లో ఈ ప్లేస్ లేదని అందరికీ పార్క్ చేసేసారు, లోపల జాగా లేదనుకున్నారు. ఇప్పుడు అందరికీ తెలిసి వచ్చింది, ఏ కార్యక్రమైనా ఇక్కడ చేసుకోవచ్చు. కార్యక్రమాన్ని ముందుకు తీసుకువెళ్ళాలి. అందరికీ కూడా కార్యక్రమం అయిన తదుపరి పాయసం ఉంది, ప్రసాదం ఉంది, అందరికీ అందిస్తాం. పైన పడకుండా నెమ్మదిగా తీసుకొని వెళ్దాం. ఆలయాల మూర్తులకు ఒక్కసారి తిలకించి అందరూ పులకితులు కావాల్సిందిగా మనవి చేస్తూ, వికాస్ తరంగిణి ద్వారా, కరీంనగర్ వికాస్ తరంగిణి ద్వారా మనం ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. గత సంవత్సరం చిన్నజీయర్ స్వామి వారితో పద్మనాయకలో చేసుకున్నాం, ఈసారి సప్తగిరి కాలనీలో చేసుకున్నాం. అందరూ చూడాలి, అందరితో అన్వయించుకోవాలని ఇక్కడ పెట్టడం జరిగింది. మీ అందరికీ ఆహ్వానం పలుకుతూ జై శ్రీ.
భాస్కరేణ ప్రభాయధ అంటుంది సీతాదేవి. సూర్యుడు లేకపోతే కాంతి ఎలా ఉండదో, రాముడు లేకపోతే సీత కూడా ఉండదు. రాముడు కూడా అదే మాట చెప్పాడు. అనన్యాహి మయా సీత భాస్కరేణ ప్రభాయధ. సీతమ్మ లేకపోతే నేను ఉండను, ఎలా సూర్యుడు లేకపోతే కాంతి ఉండనట్లు అని ఇద్దరూ ఒకే పోలిక చెప్తారండి. వాళ్ళిద్దరూ ఎప్పుడు కలిసే ఉంటారు. అసలు శ్రీరామ అంటే ఏమిటండి అర్థం? శ్రియా సహిత రామ, లక్ష్మితో కూడినవాడు రాముడు. ఎప్పుడూ ఆవిడతోనే ఉంటాడు కనుక ఆయనకి పేరు రామ అని పేరండి. అందువల్ల రామచంద్రుడు అంటే సామాన్యుడు కాదు. ఆయన.